హైదరాబాద్ నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలోని ప్రచురణ శాఖ ఆధ్వర్యంలో Book Fair నిర్వహించారు. ఈ నెల ఎనిమిదిన ప్రారంభమైన పుస్తక ప్రదర్శన పదిహేడవ తేదీ వరకు కొనసాగనుంది. పుస్తకాల్ని అందరికీ చేరువ చేయాలనే ఉద్దేశంతో బుక్ ఫెయిర్ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. బుక్ ఫెయిర్లో యూనివర్సిటీ పబ్లికేషన్స్కి సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉంచగా పుస్తకాలపై నలభై, యాభై, అరవై శాతం తగ్గింపు ధరలతో అందిస్తున్నామని వెల్లడించారు. ప్రదర్శనకు పుస్తక ప్రేమికుల నుంచి విశేష ఆదరణ లభిస్తోంది. బుక్ ఫెయిర్లో పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు, సాయుధ పోరాటాలు, గిరిజన తెగలు వంటి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని పుస్తక ప్రియులు తెలిపారు.
ఇక్కడ మేము ప్రతి ఏటా దాదాపుగా అన్ని రకాల పుస్తకాలు, అన్ని లాంగ్వేజెస్, అన్ని రకాల పుస్తకాలు మేము అందుబాటులో ఉంటాయి మా విశ్వవిద్యాలయం ద్వారా. కానీ ప్రతి ఏటా మేము డిస్కౌంట్ ఫేర్గా పెడుతుంటాము. వివిధ రకాల ఎగ్జిబిషన్స్ అటెండ్ అవుతూ మా సొంతంగా మేము ప్రతి ఏటా ఇది మేము ఏర్పాటు చేస్తాము. ఎస్పెషల్లీ ఇది విద్యార్థుల కోసమే అన్నమాట. ఒకటి forty percent, fifty percent, sixty percent discounts తోటి మేము పెడుతుంటాము. మంచిగా తీసుకెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా, చాలా బుక్స్ పర్చేజ్ చేశారు విద్యార్థులు.
ఇది మంచి అవకాశం చదువుకునే వాళ్ళకైనా, సాహిత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఒక మంచి సదావకాశం కల్పించారు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ వాళ్ళు. ఇప్పుడు చాలా ప్రాచీనమైనటువంటి పుస్తకాలు కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఈనాటి యువతకు నేర్చుకోవాల్సినటువంటి చాలా విషయాలు కూడా ఈ పుస్తకాల్లో ఉన్నాయి. చాలా మంది ఇక్కడికి వచ్చి మీ అవకాశాన్ని వినియోగించుకోవాలి.